ఆలయ ప్రాంగణంలో దశావతార మూర్తులు జీవకళతో గోచరిస్తాయి. అనసూయ అత్రి మహర్షుల పుత్రుడైన విష్ణుస్వరూపుడు దత్తాత్రేయుని మూర్తి మరో ప్రక్క భాసిల్లుతోంది. ఆలయ ప్రాంగణంలో పంచఫణియుక్తమైన శ్రీ మహావిష్ణువు భారీ విగ్రహం భక్తుల్ని ఆకట్టుకుంటుంది. ఉసిరి చెట్టు క్రింద ఉన్న మరో పంచఫణి ఆకృతిలో వెంకటేశ్వరుని మూర్తి కొలువుదీరి ఉంటుంది. ప్రక్కనే పుట్ట, జంటనాగుల ఏకశిలా విగ్రహాలు నెలకొని ఉంటాయి. పేరాల మదనగోపాలస్వామి ఆలయంలో సర్వే సర్వత్రా ఆధ్యాత్మిక వాతావరణం పల్లవిస్తుంది. ఉత్సవాలు, పర్వదినాల సందర్భంలో మహిళా భక్తులు ఒకే విధమైన సంప్రదాయ దుస్తుల్ని ధరించి కోలాటం వేడుకని కన్నుల పండువగా ప్రదర్శిస్తారు.
బాలకృష్ణ జై. రంగరంగ నువ్వు ఒక దొంగ, ఇంటి దొంగ, చిలిపి చంటి దొంగ, చిన్ని కృష్ణుడల్లె దోచుకున్న దొంగ, వెతికి వెన్నలెన్ను మింగినావు అవలీలగా. రంగరంగా రంగరంగా నువ్వు ఒక దొంగ, రంగరంగా. ఉట్టి పాల చట్టి పట్టి తూటు కొట్టి నోట పెట్టినట్టి చంటి దొంగ.
నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టుగా పేరాల మదనగోపాలస్వామి వారికి నిత్యోత్సవాలతో మొదలుకొని సంవత్సరోత్సవాల వరకు వైభవోపేతంగా కొనసాగుతాయి. చైత్రశుద్ధ పాడ్యమి అనగా ఉగాది రోజున గ్రామోత్సవం, వైశాఖ మాసంలో ఏకాదశికి లక్షమల్లెల అర్చన, ఆషాఢ శుద్ధ ఏకాదశి సందర్భంగా గ్రామోత్సవాన్ని నిర్వహిస్తారు.
కృష్ణాష్టమి ఈ ఆలయంలో ప్రధాన వేడుక. దసరా వేడుకలతో పాటు కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రం రోజున కోటి దీపోత్సవం జరుగుతుంది. మాఘమాసంలో మాఘ శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు పంచాగ్నికంగా పేరాల మదనగోపాలస్వామి వారికి బ్రహ్మోత్సవాలని నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతారు. 5 రోజుల పాటు జరిగే తిరునాల వేడుకకు పలు ప్రాంతాల నుంచి విశేష సంఖ్యలో భక్తులు హాజరవుతారు. పర్వదినాలు, ఇతర ఉత్సవ సందర్భాలలో రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ మదనగోపాలస్వామికి పల్లకీ సేవను నయన మనోహరంగా నిర్వహిస్తారు. ఈ కలికాలంలో గోపాలనామ సంకీర్తన.